హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. శ్రా ఆషాఢ మాసం వెళ్ళి ఇక శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసంలో మనం లక్ష్మీదేవికి, వరలక్ష్మీదేవికి ఎక్కువ పూజించుకుంటాము. మరి లక్ష్మీదేవికి, వరలక్ష్మీదేవికి ఇష్టమైన ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది కదా. అందుకనైతే ఈరోజు మల్లెపువ్వు ఒత్తి, తామర ఒత్తి, కమల ఒత్తులు అయితే మూడు ఒత్తులు చేస్తున్నాను. వరలక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. శ్రావణ మాసంలో వెలిగించితే చాలా మంచిది. అందుకని తామర ఒత్తి, కమల ఒత్తి, మల్లెపువ్వు ఒత్తులు ఈ మూడు ఒత్తులు అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పత్తిలో నుంచి గింజల్ని ఇలా వేరు చేసుకొని పత్తి ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లో ఉన్న చెత్త దుమ్ము ఏమన్నా ఉంటే పడిపోతుంది. మళ్ళీ మనకి ఒత్తులు కూడా ఈ నీట్గా వస్తాయి అన్నమాట ఇలా పత్తి చేసుకోవడం వల్ల. ఇలా మనం ఎన్ని ఒత్తులు చేయాలనుకుంటున్నామో అన్ని ఒత్తుల్ని ఇలా గింజలు వేరు వేరు చేసి ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే మామూలుగా కొంతమంది ఇలా చేత్తో చేసుకుంటారు కదా, ఇలా చేత్తో చేసుకుంటారు. చేత్తో కూడా నీట్గానే వస్తాయి, కానీ లేట్ అవుతుందన్నమాట. ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం మలిచి ఇలా చేసుకున్నా కానీ ఒత్తులు రెడీ అవుతాయి, రెడీ చేసుకోవచ్చు. కానీ ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. కాబట్టి ఈజీగా చేసే విధానము ఇంతకుముందు వీడియో చేశాను, కానీ ఇప్పుడు ఒత్తులకైతే ఇలా చేయడం అవసరం కాబట్టి చేస్తున్నాను. స్టిక్ మనము చీపురు పుల్ల, ఊడ్చిన చీపురు తీయద్దండి, కొత్త చీపురు పుల్ల అయితే తీసుకోవాలి. పీట కొంచెం పత్తి ఈ విధంగా తీసుకోవాలి. తీసేసుకొని ఇలా చూడండి, ఇలా పెట్టేసుకొని ఇలా అనుకున్నా కానీ ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఒక రెండు మూడు సార్లు ఇలా అన్నామంటే ఒత్తి అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. చూడండి, చాలా నీట్గా వస్తుంది. డైలీ ఒత్తులు చేసుకునే విధానం వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే ఇలా ఒత్తులు అవసరం కాబట్టి చేస్తున్నాను. మళ్ళీ కొత్తగా తెలియని వారికి అయితే బాగా యూజ్ అవుతుంది కదా. లక్ష్మీదేవికి ఇష్టమైన ఒత్తులు అయితే ఈరోజు చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా అనుకున్నా కానీ ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా సెంటర్లో పెట్టేసుకోవాలి పత్తి. ఇలా రెండు సార్లు ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే గట్టిగా ఒత్తి అయితే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఐడియాస్తో ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, పూజలు అంటే మా ఛానల్లో చూడండి, కొత్త కొత్త పూజలు కొంతమందికి తెలియ తెలియవని కాదు కానీ కొంతమందికి తెలియవు కదా, పూజలు అయితే ఉంటాయి, అన్ని వీడియోస్ ఉంటాయండి. ఇంకా శ్రావణ మాసంలో కూడా కొత్త కొత్త పూజలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. తామర ఒత్తులకి, కమల ఒత్తులకి, మల్లెపువ్వు ఒత్తులకి ఈ విధంగా అయితే ఒత్తులు రెడీ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి మీ రిలేటివ్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ దీపం అయితే మంచిగా వెలుగుతుంది ఇలా చేయడం వల్ల. ఈ సెంటర్లో స్టిక్ ఉంటుంది కదా, ఈ పుల్ల ఉంటుంది కాబట్టి నూనె అయితే నూనె మంచిగా పీల్చుకుంటుంది అనమాట, నీట్గా వెలుగుతుంది. ఈ విధంగా మొత్తం మనము ఎన్ని ఒత్తులు చేయాలనుకుంటున్నామో అన్నీ ఈ విధంగా చేసేసుకోవాలి.
ఈ విధంగా నిలువుటొత్తులు అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒత్తులు చేసుకోవడానికి ఆవు పాలు కొంచెం తీసుకోవాలి. తీసుకొని ముందుగా అయితే మల్లె పువ్వు ఒత్తి చేస్తున్నాను చూడండి. ఈ రెండు చివర్లు ఇలా చేతికి కొంచెం పాలు అద్దుకొని ఈ రెండు చివర్లు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకోవాలి. మా ఛానల్లో వీడియోస్ అయితే ఒత్తుల వీడియోలోనే కాదండి, ఒత్తుల వీడియోలు కూడా చాలా ఉన్నాయి. బిల్వపత్తి ఒత్తి, నూరు వరహాల ఒత్తి ఒత్తులు, శివపార్వతులు ఒత్తులు చాలా అండి, గుమ్మడికాయ ఒత్తులు, ఎన్నో రకాలుగా ఒత్తులు ఉన్నాయండి. అన్ని విధాలుగా అన్ని వీడియోస్ అయితే న్యాచురల్గా సీజన్కి తగ్గట్టు వీడియోస్ అయితే మా ఛానల్లో ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు చివర్లు ఈ విధంగా మంచిగా ఇలా నులిమేసుకుంటే మనము ఒత్తులు రెడీ చేసుకోవచ్చు. మల్లె పువ్వు ఒత్తులు, లక్ష్మీదేవికి తామర పువ్వు, మల్లె పువ్వు, కమల ఒత్తులు అంటే చాలా ఇష్టం కదా. అందుకని ఈ శ్రావణ మాసంలో మనం ముందే రెడీ చేసి ఉంచుకున్నామంటే వరలక్ష్మి వ్రతంకి మళ్ళీ శుక్రవారాలకైతే చాలా బాగా యూజ్ అవుతాయి మనకి. ఇప్పుడు ఇవి పదకొండు అయితే చేసుకోవాలి. పది అయ్యాయి కదా, ఇంకొకటి పదకొండు చేసుకోవాలి. పదకొండు చేసుకొని ఇప్పుడు వీటిల్ని ఒక్కొక్కటి ఇలా జాయింట్ చేసుకోవాలి, కలిపేసుకోవాలి. పదకొండు. మనం ఏ ఒత్తులైనా చేసేటప్పుడు దేని సంఖ్య దానికి ఉంటుంది కదా. మనం కరెక్ట్గా ఒకటి ఎక్కువైందిలే ఒకటి తక్కువైందిలే అని కాకుండా కరెక్ట్గా మనం చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏ ఒత్తు చేయాలనుకుంటున్నామో ఆ ఒత్తుకి అన్నే ఒత్తుల సంఖ్య మనము కరెక్ట్గా లెక్క చూసుకొని ఒత్తులు చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం పైనుంచి పత్తి ఇలా నులిమేసుకోవాలి. దీన్నే మల్లె పువ్వు ఒత్తి అంటారు. మల్లె పువ్వు ఒత్తి. ఇప్పుడు తామర ఒత్తి చేసి చూపిస్తాను. తామర ఒత్తి చూద్దాము. వీటికి కూడా సేమ్ ఇలానే నులుముకోవాలి. సంఖ్య బట్టి మనకి ఒత్తులు లెక్క ఉంటుందండి. ఇప్పుడు పదకొండు పోగులు అయితే మల్లె పువ్వు ఒత్తి, ఈ తామర ఒత్తికైతే ఎనిమిది తీసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి రెండు చివర్లు. కొంచెం పాలు చేయికి తడిపుకున్నామంటే తొందరగా అయిపోతాయి.
ఇలా ఇప్పుడు ఇవి ఎనిమిది తామర ఒత్తి, తామర ఒత్తి అంటే ఎనిమిది ఇలా రౌండ్ కలుపుకోవాలి. ఎనిమిది. దీనికి కూడా కొంచెం ఒత్తి పొడవుగా ఉండి వెలగడం కోసము కొంచెం పత్తి పైనుంచి ఇలా నులుముకోవాలి. దీన్ని తామర ఒత్తి అని అంటారు. తామర ఒత్తులు అంటే తామర చూడు నారు ఉంటుంది చూడండి, అది కూడా దాంతో దానికి కూడా తామర ఒత్తి అంటారు. ఈ ఎనిమిది ఒత్తులు కలిపిన దానికి కూడా తామర ఒత్తి అంటారు. నేను తామర ఒత్తులు కూడా చేశాను. ఆ వీడియో అయితే బాగా పబ్లిష్ అయింది, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. ఇప్పుడు కమల ఒత్తి, కమల ఒత్తికి కూడా సేమ్ ఇలానే రెండు చివర్లు కలిపేసుకొని కొంచెం చెయ్యికి పాలు ఇలా అద్దుకొని నాలుగండి ఇవి నాలుగు, ఈ నాలుగు ఒత్తుల్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. దీనికి కమల ఒత్తి అని అయితే అంటారు. ఒకే ఒత్తులు కాకుండా దేవుళ్ళకి ఇష్టమైన ఒత్తులు కూడా మనము రెడీ చేసుకుంటే మంచిది. చూడండి, మల్లెపువ్వు ఒత్తే, తామర ఒత్తి, కమల ఒత్తి ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఒత్తులు చాలా వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా చెక్ చేయండి. ఇక లాస్ట్ ఇంకొక ఇంకో ఒత్తి కూడా మీకు చూపించేస్తాను, ఈజీగా చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి. ఇలా రౌండ్గా బిల్లల్లాగా చేసుకోవాలి. పువ్వొత్తులు రాదు అనుకుంటారు కదా, రాని వారికి అయితే ఇది ఒక వీడియో పెట్టాను ఇంతకుముందు, కానీ ఏమో చేయాలనిపించింది, తెలియని వారు ఉంటారు కదా కొంచెం అనేసి చేస్తున్నాను. ఇలా బిల్లల్లా చేసుకొని ఇలా బాల్లా చేసుకొని ఈ సెంటర్లో పెట్టుకొని మొత్తం ఇలా చివర్లన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకొని చెయ్యి కొంచెం తడిపేసుకొని చూడండి ఎంత అందంగా నీట్గా ఈజీగా పువ్వొత్తి అయితే రెడీ అయిపోయింది. ఇలా కొంచెం పత్తి నులిమేసుకున్నామంటే సరే. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో, ఈజీగా తెలియని వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చేశాను. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching.